Hello friends, welcome back to my channel garden with Anu. ఈరోజు మా పిల్లలు పండగకు వచ్చారనమాట. వాళ్ళు ఫామ్ చూడడానికి వస్తా అంటే మేము అందరం కలిపి ఫామ్కి వచ్చామన్నమాట. సో ఈరోజు అంటే ఆల్రెడీ కాలీఫ్లవర్స్ అన్నీ కోసేయడం అయిపోయింది, కానీ జస్ట్ అలా మా ఫామ్లో జస్ట్ మేము ఉన్నవన్నీ చూడడానికి వచ్చారు. సో ఈ వీడియో అంతా ఫామ్ గురించి అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూద్దామా? చిన్న పాప ఉంది, ఎలా అనిపించిందో ఫామ్ ఎక్స్పీరియన్స్ అడుగుదాము. చిన్ను, ఎలా అనిపించిందిరా?
చాలా బాగుంది. అంటే ఇలాంటి ప్లేస్లో ఇలాంటి ఫామ్, మంచి వెజిటేబుల్స్ గ్రో చేసుకోవడం ఇదంతా అక్కడ సిటీ కల్చర్లో ఉండదు.
ఓకే
సో చాలా రోజుల తర్వాత మంచిగా గ్రీన్గా హోమ్ గ్రోన్ వెజిటేబుల్స్ ఇదంతా చూస్తుంటే చాలా బాగుంది.
ఓకే
ఇక్కడ ఫస్ట్ నేను మీకు ఆనియన్స్ చూపిస్తాను.
ఓకేరా.
సో ఇవన్నీ ఆనియన్ ప్లాంట్స్
ఇవన్నీ
చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో అన్ని హెల్దీగా.
ఇక్కడ ఆనియన్ స్టార్ట్ అవుతున్నాయి చిన్న, చూసావా? జస్ట్ ఇంకొక వన్ మంత్ అవుతుంది క్రాప్ తీసేసరికి. ఎలా అనిపించింది ఫస్ట్ టైమా చూడడం ఆనియన్స్?
అంటే నాకు ఈ ఆనియన్స్ చూస్తుంటే పీకేయాలి, లోపల ఎలా ఉందో చూడాలని ఉంది, బట్ టైం పడుతుంది కాబట్టి మన అలా హార్మ్ఫుల్ థింగ్స్ చేయొద్దు.
వద్దులే, టైం పడుతుంది. ఓకే ఓకే, ఇక్కడ మా పెద్దమ్మాయి కీర్తన ఉంది.
హాయ్,
ఈ ఎలా అనిపించిందిరా మన ఫామ్?
చాలా బాగుంది మమ్మీ. నేను ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాను ఇక్కడికి, బట్ అప్పటికి ఇంకా ఏం harvest అవి ఏం లేవు, జస్ట్ స్టార్టింగ్ లో వచ్చాను. బట్ ఇప్పుడు వింటర్ కాబట్టి చాలా అక్కడ బంతులు చామంతులు చాలా కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి, చాలా అందంగా ఉన్నాయి ఫామ్ కి. అండ్ మీరు ఇక్కడ చూస్తే క్యాబేజ్ కూడా ఉంది harvest, చాలా బ్యూటిఫుల్ గా వస్తున్నాయి. ఇంకా రాలేదు, బట్ వచ్చినప్పుడు చూపిస్తాం ఫుల్ క్యాబేజ్ అంతా వచ్చినప్పుడు.
ఇంకా కొంచెం
రీసెంట్ గా కాలీఫ్లవర్స్ అయితే ఒక ఫోర్ ఫైవ్ కేజెస్ వచ్చి ఉంటాయి.
ఫోర్ ఫైవ్ కేజెస్ కాదురా, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ harvest చేసాం అనమాట. ఇంకా చాలా ఎక్కువ, మన కోసం కొంచెం ఉంచాను కాబట్టి మీకు అవే కనిపించాయి. ఇంకా ఇక్కడ క్యాబేజ్ షాడో పడుతుంది కానీ ఇది చూడండి, రెడీ హార్వెస్ట్ ఇదైతే. ఓకే చిన్న బంతి పూలు చూస్తే ఎలా అనిపించింది?
ఆల్రెడీ ఒకటి కోసా.
ఓకే, ఎన్ని బంతి పూలు మనం చూడలే కదా, ఇదంతా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా వస్తే. యాక్చువల్లీ కొంచెం ఈ రోజు ఎండ కొంచెం ఎక్కువ అయింది. సరే అటు పదండి. అక్కడ చూడండి రెడ్ తోటకూర అండ్ గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర అండ్ ముల్లంగి. చిన్న చూసావు ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో?
ఎస్,
ఈ తోటకూర పులుసు చాలా బాగుంటుంది.
కదా, నీ ఫేవరెట్ కదా, ఎంత బాగుంటుందో.
ఎస్,
రెడ్ తోటకూర తిన్నావు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా టేస్టీ. అది బయట కొన్నప్పుడు ఎంత సేపు పెట్టినా అది ముద్రగానే ఉంటది. ఇక్కడ ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే చాలు.
ఆ చిన్ను, నువ్వు కాలీఫ్లవర్ కూర తిన్నావు కదా, ఎలా అనిపించిందిరా?
చాలా బాగుంది. సేమ్ కాలీఫ్లవర్ కూడా బయట తెచ్చిన కాలీఫ్లవర్ అయితే చాలా టైం పడుతుంది ఉడకడానికి, బట్ ఇది జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది.
ఓకే ఓకే ఇది నెక్స్ట్ ఒక ఫ్యూ డేస్ లో ఇది హార్వెస్ట్ చేయబోతున్నాం అనమాట.
చాలా బాగున్నాయి.
మంచి తోటకూర పులుసు. చిన్ను, నువ్వు పులుసు నచ్చదు కదా నీకు?
నాకు తోటకూర fry.
Fry, okay, granted. Next తోటకూర ఫ్రై అండ్ పులుసు చేసుకుందాం మనం. ఓకే, సో అటుపక్క వెళ్దాము. ఇటు ఓన్లీ ఇవే ఉన్నాయి. ఇంకా ఇంకా లోపల అయితే అక్కడ చూడండి కొంచెం దూరంగా అదంతా క్యారెట్స్ ఉన్నాయన్నమాట. అవి ఇంకా టైం పడుతుంది అది క్యారెట్స్. సో ఇటుపక్క ఉన్నవి ఉల్లి, బంతి, క్యాబేజ్, ఆ చామంతులు అండ్ తోటకూర. సో అటుపక్క వెళ్దాం, ఓకేనా? ఇక్కడ చూసారా ఎంత బాగుందో? ఇదేంటో చెప్పండి, ఇదేంటో తెలుసా మీకు?
రెడ్ తోటకూర.
తెలీదు.
రెడ్ తోటకూర. యా ఓకే, ఇది చూసావా, ఇంకా స్టార్టింగ్ స్టేజ్ లో ఉందన్నమాట. ఇది ఈ మధ్య వేసాము ఇదంతా మొత్తము. అలా లోపలికి వెళ్దామా? నువ్వు ఏదో హార్వెస్ట్ చేస్తున్నట్టున్నావు.
వంకాయ.
ఓ, ఎటు పక్క దొరికి అటున్నాయా? నేను చూసుకోలే.
ఉమ్.
ఓకే, ఒక కాలీఫ్లవర్, ఒక రెండు పెద్ద పెద్ద వంకాయలు కోసారు.
నాలుగు ఉంటాయి.
ఆ నాలుగు వంకాయలు అంట. ఇగో మా చిన్న చెప్తున్నాడు.
నాలుగు ఉంటాయి.
ఆ చిన్న టమాటాలు కూడా కోసినట్టున్నావు కదా, పద అటు వెళ్దామా? ఇక్కడ మా కీర్తన ఒక కాలీఫ్లవర్ ని హార్వెస్ట్ చేస్తుంది. ఆ ఇంకా చిన్నవి అయిపోయాయి అనమాట కాలీఫ్లవర్స్, పెద్దవన్నీ మేము హార్వెస్ట్ అయిపోయింది. ఏదిరా చూడి, ఓ సూపర్, భలే ఉంది కదా చూడంత. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం కదా కీర్తన, ఎంత బాగుందో.
అవును.
ఇంకా ఇక్కడ చిన్న నువ్వు చేయవా?
నేనా?
ఆ చిన్నగా ఉన్నాయి.
వదిలే, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కదా.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ కాలీఫ్లవర్స్ తీద్దాము. ఇంకా రెడీ అయ్యేలా ఉన్నాయి చూడండి. ఇక్కడంతా కాలీఫ్లవర్స్. ఇది ఇంకా లాస్ట్ అయిపోతున్నాయి అన్నమాట. లోపల వంకాయలు ఉన్నాయా చూడుకి?
నేను నేను చూస్తా.
ఆ చూడు దానా చిన్న, ఇక్కడ వంకాయలు ఏమైనా ఉన్నాయేమో చూడు నాన్న. ఇంకా చిన్నగా ఉన్నట్టుంది.
ఉమ్.
ఇవన్నీ వంగ మొక్కలు చూడు రతల్లి, ఏమన్నా కనిపిస్తున్నాయా?
ఉహు. ఇదిగో ఇక్కడ ఉంది చిన్నది.
చిన్నవి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి, ఇంకా ఫ్లవరింగ్ వచ్చింది చూడండి. ఇంకా వంకాయ వంకాయలు కూడా క్యూట్ క్యూట్ గా భలే ఉన్నాయి కదా.
ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయ.
ఇంకా ఆ ఇవన్నీ మిర్చి. మిర్చి ఆల్రెడీ మేము ఇప్పటికి ఒక ఫోర్ కేజీస్ లాగా హార్వెస్ట్ చేసాం చిన్న.
ఇది ఇక్కడ ఉంది.
ఆ చూడు ఎంత బాగున్నాయి కదా మిర్చి. ఇదంతా మిర్చి అన్నమాట. మాకు వర్షాలు కంటిన్యూస్ పడడం వల్ల మా మిర్చి, క్యాప్సికమ్ అన్ని పోయాయండి. ఉన్న వాటిల్లోనే మేము ఉమ్, బాగానే harvest చేసామని చెప్పొచ్చు. ఇదంతా కాలీఫ్లవర్, వంగ అండ్ ఆ బ్యాక్ ఏమో కొన్ని పపాయ ట్రీస్ ఉన్నాయి, వంగ ట్రీస్ ఉన్నాయి. ఓకే చిన్న, అక్కడ టమాటోస్ ఉన్నాయి, వెళ్దాం కదా. ఇక్కడ కొన్ని టమాటోస్ ఆల్రెడీ harvest చేసేసాము. చూడండి కాయల సైజు చూసారా చిన్ను ఎంత బాగున్నాయో టమాటోస్.
ఎస్.
మేము harvest చేసినవి కూడా చూపిస్తాం మీకు.
సో చూస్తున్నారు కదా, ఇదంతా ఫామ్ అన్నమాట.
ఉమ్.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ బుల్స్ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉన్నాయి, కాకపోతే దగ్గరికి వెళ్తే కొడతాయని భయం వేస్తుంది, అందుకే నేను దగ్గరికి వెళ్ళట్లేదు. ఇది వాటికి పెట్టాల్సిన గడ్డి. అండ్ ఇక్కడ చూస్తే వాటికి ఫ్రెష్ గడ్డి అన్నమాట. ఇక్కడ అది కూడా పెంచుతున్నారు. సో అలా ఇంకోసారి ఒక రౌండ్ వేద్దాం. ఇంకా ఇది స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉంది.
తీసేసుకుని
ఇంకా కొన్ని రోజులు కొన్ని మంత్స్ అయిన తర్వాత ఇంకా కంప్లీట్ గ్రీన్ గా గ్రీనరీతో ఉంటది. సో యా,
చిన్న అక్కడ క్యాబేజ్ తయారైనట్టుంది కదా,
తయారైపోయింది. చాలా పెద్దగా వచ్చింది.
ఏది?
బాగుంది.
ఓ సూపర్ గా ఉంది. కీర్తన తీసుకోరా అది క్యాబేజ్ ఎంత బాగుందో. Oh wow, first cabbage harvest. Wow, cabbage and cauliflower.
చాలా బాగా.
ఇంతకన్నా అదృష్టం ఇంకేముంటదండి. మన ఫ్రెష్ వెజిటబుల్స్ మనం పెంచుకొని హ్యాపీగా పెస్టిసైడ్ లేకుండా, ఆ ఏ ఏమంటారు ఇంప్యూరిటీస్ ఏమీ లేకుండా చక్కగా ఇలా ఫామ్ ఫ్రెష్ తినడం అంటే అదృష్టం ఉండాలి కదా. ఏంటి?
అంతేగా మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ చాలా ఎండగా అనిపించింది. సో చిన్న వీడియో అయితే తీసుకున్నాను నా పిల్లలతోటి. ఇవాళ harvest చూడండి, ఇక్కడ ఒక ఆల్మోస్ట్ ఇది ఒక two kgs or three kgs పచ్చిమిర్చి, కొంచెం వంకాయలు, ఇవన్నీ టమాటోస్, ఇవి ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ ఉంటాయి. అండ్ కొన్ని ఉల్లికాళ్ళు ఇవి కోసుకున్నా.
సో చూసారు కదా ఈ ఫామ్ అంతా. ఆ, మీకు ఎలా అనిపించింది ఇదంతా చూస్తుంటే? మీకు కూడా ఫ్రెష్గా మీ vegetables పెంచుకోవాలని అనిపిస్తుంది అని అనుకుంటున్నాం.
చూసారు కదా ఈ ఫామ్, అందరికీ అంత పెద్ద ప్లేస్ అంటే కుదరదు. సో ఉన్న ప్లేస్ లోనే చిన్న చిన్నగా టొమాటోస్, చిల్లీస్, సో కరివేపాకు ఇలాంటి చిన్న చిన్న ఆర్గానిక్ విత్ తీసుకుంటే వితౌట్ పెస్టిసైడ్స్ మనం లాంగ్ లివ్ ఉండాలి అని అంటే ఇలాంటివి అయితే తప్ప తప్పనిసరిగా చేయాలి. అయినా ఈ బిజీ స్కెడ్యూల్ లో అవ్వదు, బట్ స్టిల్ దీనికోసం అంటే మీరు ఏది తింటే అదే కదా మీరు ఉండేది. సో దీనికోసమైనా కొంచెం మీరు టైం స్కెడ్యూల్ చేసుకొని ఇవన్నీ చెయ్యండి. చేస్తే మీ మీకే హెల్తీగా మీరే మంచిగా ఉంటారు. సో ఇవన్నీ మీకు గనక నచ్చినట్టయితే do like,
Like, share and
Like, share and subscribe.
and subscribe.
subscribe.